Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vallabhaneni వంశీలో తెగింపు వచ్చేసిందా? వైసీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీలో భయాన్ని పోగొట్టిన ఘనత రెడ్ బుక్కు దక్కింది. ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉంటే ఏం చేస్తారో అనే భయం ఉంటుంది. ఆ భయాన్ని కొనసాగించడం వల్ల నాయకులు బిక్కుబిక్కుమని గడుపుతుంటారు. కానీ మంత్రి nara lokesh రాసుకున్న రెడ్ బుక్లో ఒక్కో పేజీని వేగంగా అమలు చేయడానికి ఉత్సాహం ప్రదర్శిస్తుండటంపై విమర్శలు చెలరేగుతున్నాయి. ఈ క్రమంలో వల్లభనేని వంశీని గత ఫిబ్రవరిలో అరెస్టు చేశారు. వంశీపై లోకేష్ ఎందుకంత కసిగా ఉన్నారు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇటీవల మచిలీపట్నంలో లోకేష్ మాట్లాడుతూ తననెవరైనా తిట్టినా భరిస్తానని, కానీ తల్లిని అంటే ఊరుకుంటానా అని ప్రశ్నించారు. వంశీని జైల్లో వేయడానికి అసలు కారణానికి పెట్టిన కేసులకు ఏమాత్రం సంబంధం లేదని లోకేష్ చెప్పకనే చెప్పారు. ఈ నేపథ్యంలో నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు జైలు జీవితాన్ని vallabhaneni vamsi గడపాల్సి వచ్చింది. జైల్లో ఉన్న వంశీకి అన్ని కేసుల్లోనూ ఉపశమనం దక్కింది. అయితే అక్రమ మైనింగ్ విషయంలో బెయిల్ రద్దు చేయాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీనిపై సర్వోన్నత న్యాయస్థానంలో విచారణ జరిగే అవకాశం ఉందంటున్నారు. ఎలాంటి అడ్డంకులు లేకపోతే వంశీ జైలు నుంచి బయటకు రానున్నారు. ఇంతకంటే వంశీకి ఎదురయ్యే ఇబ్బందులు ఇక ఉండకపోవచ్చు. ఎందుకంటే జైలు కంటే ఏ నాయకుడికైనా పెద్ద శిక్ష మరొకటి ఉండదు. జీవితంలో జైలు జీవితం ఎంతో చేదు. ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా దానిని కూడా లోకేష్ రుచి చూపించారు. అందుకే వంశీ ఇకపై నిశ్చింతగా ఉండనున్నారు. బహుశా జైలు జీవితం వంశీలో మరింత కసి, పట్టుదల పెంచే అవకాశాలుంటాయి. ఇంత జరిగిన తరువాత ఇక వెనక్కి తగ్గేదేముందనే ఆలోచన ఆయనలో కలిగి ఉండొచ్చు. మనిషిలో భయాన్ని చంపితే ఎంతకైనా తెగించే పరిస్థితి ఏర్పడుతుంది. వంశీలో కూడా ఆ రకమైన మానసిక స్థితిని తీసుకొచ్చి ఉంటారు. ఇక మీదట గన్నవరం కేంద్రంగా వంశీ క్రియాశీలకంగా వ్యవహరించే అవకాశం ఉందని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి.